కార్తీక మాసం సందర్భంగా పిడుగురాళ్ల పట్టణం పిల్లుట్ల రోడ్డులోని మూడు బట్టీల వద్ద శ్రీ వేద గాయత్రి సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన మహాలింగార్చన, కుంకుమ పూజ, రుద్ర హోమాది పూజ కార్యక్రమంలో మరియు బ్రాహ్మణ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ఆలయ పూజారులు శాసనసభ్యులు గారిని పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు పాల్గొన్నారు.
వేద గాయత్రి సేవా సమితి ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఎన్నికల ముందు కూడా మనం ఇక్కడ కార్యక్రమానికి వచ్చినప్పుడు పెద్దలందరూ కూడా ఈ నిర్మాణానికి సహకారం అందించమని చెప్పి కూడా కోరారు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారంతో ఇక్కడ గెలవడం, నేను కూడా ప్రభుత్వం కూడా ఏర్పడటం, ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగింది. సో ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కార్తీక మాసం చివరి ఆదివారం చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఎక్కువ టైం కేటాయించలేకపోయినా ముందుగా ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి మొత్తం పద్దెనిమిది లక్షలు కూడా కావాలని అడిగారు. ముందు ఇమ్మీడియట్గా మైనింగ్ ఫండ్ నుంచి ఒక పది లక్షల రూపాయలు దీనికి కంప్లీట్ శాంక్షన్ చేస్తామని కూడా నేను తెలియజేసుకుంటూ, అది ఆ నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత మిగతా అమౌంట్ కూడా మొత్తం ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు అందులో ఈ కార్తీక మాసంలో ఆ శివుని ఆశీస్సులు అందరికీ, మీకు, నాకు, మన palnadu ప్రజానికి అందరికీ ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.